ఈసారి ఎన్నికల్లో గెలుస్తారు అనుకున్న వారసులు అవుట్ అయ్యారు. కొందరు ఫ్యామిలీ మెంబర్లు జాయింట్ విక్టరీలు కొట్టారు. శ్రీకాకుళంలో బాబాయ్ అబ్బాయి గెలిచారు. ఎంపీగా రామ్మోహన్ నాయుడు గెలవగా టెక్కలి నుంచి అచ్చెన్నాయుడు విజయం సాధించారు. ఇక చంద్రగిరిలో టీడీపీ ఘన విజయం సాధించింది. టీడీపీలో ముగ్గురు వియ్యంకులు విజయం సాధించారు. గంటా శ్రీనివాస్, నారాయణ, పులవర్తి రామాంజనేయులు గెలిచారు. ఇక ఈ ఎన్నికల్లో ఒక మామ, ఇద్దరు అల్లుళ్లు విజయం సాధించారు. బాలకృష్ణతో పాటు ఆయన అల్లుళ్ళు శ్రీభరత్, లోకేష్ విజయం సాధించారు. వాళ్ళ ఫ్యామిలీలో Chandrababu, పురంధేశ్వరి, బాలకృష్ణ, లోకేష్, శ్రీభరత్ గెలిచారు.
డెల్టా శ్రీహరి పంచతులసి ప్యాకెట్ తో పాటు చప్పరించే టాబ్లెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు. డెల్టా శ్రీహరి పంచతులసి ఇప్పుడు అన్ని మెడికల్ షాపుల్లో లభిస్తుంది.
ఇక తాడిపత్రిలో పెద్దారెడ్డి, ధర్మవరంలో కేతిరెడ్డి ఓటమి పాలయ్యారు. శ్రీకాకుళంలో అన్నా తమ్ముడు ఓడిపోయారు. ధర్మాన ప్రసాదరావు ఒకవైపు, ధర్మాన కృష్ణప్రసాద్ మరోవైపు పరాజయం పాలయ్యారు. ఇక చీపురుపల్లిలో మంత్రి బొత్స, విశాఖ ఎంపీగా బొత్స ఝాన్సీ ఓడిపోయారు. ఇక తిరుపతిలో భూమన కుమారుడు అభినయ్ రెడ్డి జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులపై ఓడిపోయారు. ఇక చంద్రగిరిలో చెవిరెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి టీడీపీ అభ్యర్థి పులివర్తి చేతిలో పరాజయం పాలయ్యారు. మచిలీపట్నంలో పేర్ని నాని కుమారుడు పేర్ని కృష్ణమూర్తిని తెలుగుదేశం అభ్యర్థి కొల్లు రవీంద్ర ఓడించారు. ఇక తర్వాత జీడి నెల్లూరులో నారాయణ స్వామి కూతురు కృపాలక్ష్మి టీడీపీ అభ్యర్థి డాక్టర్ విఎం థామస్ చేతిలో పరాజయం పాలయ్యారు. ఈసారి ఎన్నికల్లో గెలుస్తారు అనుకున్న వారసులు అవుట్ అయ్యారు. కొందరు ఫ్యామిలీ మెంబర్స్ జాయింట్ విక్టరీలు కొట్టారు. శ్రీకాకుళంలో బాబాయ్ అబ్బాయి గెలిచారు. ఎంపీగా రామ్మోహన్ నాయుడు గెలవగా టెక్కలి నుంచి అచ్చెన్నాయుడు విజయం సాధించారు. ఇక చంద్రగిరిలో టీడీపీ ఘన విజయం సాధించింది. టీడీపీలో ముగ్గురు వియ్యంకులు విజయం సాధించారు. గంటా శ్రీనివాసరావు, నారాయణ, పులపర్తి రామాంజనేయులు గెలిచారు. ఇక ఈ ఎన్నికల్లో ఒక మామ, ఇద్దరు అల్లుళ్ళు విజయం సాధించారు. బాలకృష్ణతో పాటు ఆయన అల్లుళ్ళు శ్రీభరత్, లోకేష్ విజయం సాధించారు. ఇక వారి ఫ్యామిలీలో Chandrababu, పురంధేశ్వరి, బాలకృష్ణ, అలాగే లోకేష్, శ్రీభరత్ గెలిచారు. ఇక తాడిపత్రిలో పెద్దారెడ్డి, ధర్మవరంలో కేతిరెడ్డి ఓటమి పాలయ్యారు. శ్రీకాకుళంలో అన్నా తమ్ముడు ఓడిపోయారు. ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణప్రసాద్ పరాజయం పాలయ్యారు. చీపురుపల్లిలో మంత్రి బొత్స, విశాఖ ఎంపీగా బొత్స ఝాన్సీ ఓడిపోయారు.